అనగనగా ఓ ప్రాచీన ఆలయం, 700 ఏళ్లకు పైగా ఘనమైన గత చరిత్ర దాని సొంతం. స్వయంగా వెలిసిన రంగనాయక స్వామివారు భక్తుల కొంగు బంగారం. ప్రకృతి వాన చినుకుల రూపంలో స్వామివారిని అభిషేకించిన జలాలతో అక్కడి కోనేరు నిత్యం కలకలలాడేది. ఆ కోనేటి జలం భక్తులకు పరమ పవిత్రం. భగవంతునికి భక్తులకి అనుసంధానమైంది ఆ పవిత్ర పుష్కరిణి. శతాబ్దాల చరిత్ర ఉన్న ఆ కోనేటిని అభివృద్ధి పేరుతో అడ్డంగా పూడ్చేశారు. అది కూడా అమావాస్య రోజున కావడంతో భక్తుల్లో అనుమానాలు రాజుకున్నాయి. గుట్టపై కోనేరును గుట్టు చప్పుడు కాకుండా ఎందుకు పూడ్చేశారు? కోనేరు కూల్చివేతకు ముందు గుప్త నిధుల తవ్వకాలేమైనా జరిగాయా? ఇంతకీ బాదేపల్లి కోనేటి రాయుడి ఖజానాను కేటుగాళ్లు కొల్లగొట్టారా? కోనేటి కూల్చివేత రహస్యంలో అసలు నిజాలేంటి?
అమావాస్య నాడు అభివృద్ధి పనులట. 700 ఏళ్ల కోనేరును కూల్చేశారు. కోనేరు కింద సొరంగం ఉందా? కోనేటి రాయుడి ఖజానాను కొల్లగొట్టారా? గుప్త నిధుల గుణపాలకే కోనేరు బలైపోయిందా?
బాదేపల్లి గుట్టపై వెలిసిన రంగనాయక స్వామి కోనేరు కూల్చివేత అంశం వివాదాస్పదంగా మారింది. అసలు అభివృద్ధి పనుల పేరిట శతాబ్దాల చరిత్ర కలిగిన కోనేరు పూడ్చివేత, అలాగే మండపం కూల్చివేత, ఆ పక్కనే ఉన్న ఎంతో మహిమగల వృక్షాన్ని ధ్వంసం చేయడం, ఈ అన్ని అంశాల పట్ల భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అసలు అమావాస్య రోజున అభివృద్ధి పనుల పేరిట గుప్త నిధుల తవ్వకాలు జరిగాయా? బాదేపల్లి గుట్టపై అసలు ఏం జరుగుతోంది?
Mahbubnagar జిల్లా జడ్చర్లలోని బాదేపల్లి పెద్దగుట్ట రంగనాయక స్వామి ఆలయం భక్తుల పాలిట కొంగు బంగారం. ఎత్తైన గుట్టపై పచ్చని చెట్ల మధ్య సుమారు 700 ఏళ్ల క్రితం రంగనాయక స్వామి స్వయంభూవుగా వెలిశారని భక్తుల నమ్మకం. శ్రావణమాసం వచ్చిందంటే చాలు భక్తులతో గుట్ట కిటకిటలాడుతుంది. స్వామివారి ఆలయంలో ఎలాంటి దీపాలు, విద్యుత్ దీపాలు ఉండవు. పవళించిన రూపంలో ఉండే స్వామివారికి ఎండ, వాన నేరుగా అభిషేకం చేస్తుంటాయి. రంగనాయక స్వామివారి విగ్రహానికి ఎంత చరిత్ర ఉందో ఆలయానికి ఆనుకుని ఉన్న కోనేరుకు అంతే ఘన చరిత్ర ఉంది. వర్షాకాలం స్వామివారి మీద పడే వర్షపు నీరు నేరుగా వెళ్లి కోనేరులోనే కలుస్తుంది. ఇక స్వామివారికి అభిషేకాలను సైతం అదే కోనేటి నీటితో చేస్తారు. అందుకే ఈ కోనేటి జలాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు భక్తులు. కుటుంబంలో ఎవరైనా అనారోగ్యంతో ఉన్నా, పంట పొలాలకు చీడపీడలు పట్టినా ఈ నీటిని దివ్య ఔషధంలా ఉపయోగిస్తారు. ఇక్కడకు వచ్చే భక్తులు ముందుగా కోనేటిలో మునకవెయ్యందే గుడిలో అడుగుపెట్టి స్వామివారి దర్శనం చేసుకోరు. అయితే అంతటి ప్రాశస్త్యం కలిగిన ఈ కోనేరు కూల్చివేత కాకరేపుతోంది. అభివృద్ధి పనుల పేరుతో పరమ పవిత్రమైన కోనేరును గుట్టుచప్పుడు కాకుండా పూడ్చేశారు. దీనికి తోడు స్వామివారి ఆలయానికి పక్కనే ఉన్న ముడుపులు కట్టే చెట్టును కొట్టేశారు. మండపాన్ని తొలగించారు. విషయం తెలుసుకున్న భక్తుల్లో ఆందోళన మొదలైంది. అసలు అమావాస్య నాడు కోనేరును పూడ్చడమేంటి అనే అనుమానం తెర మీదకు వచ్చింది. గుప్త నిధుల కోసమే కోనేరులో తవ్వకాలు జరిపారనే ఆరోపణలు గుప్పుమంటున్నాయి. త్వరలో శ్రావణమాసం రాబోతున్న నేపథ్యంలో భక్తులకు అనుమానం రాకుండా ఉండేందుకే కోనేటిని పూడ్చివేశారంటూ జడ్చర్లలో చర్చ రచ్చసాగుతోంది.
ఈ గుండం కింద సొరంగం ఉందంటున్నారు భక్తులు. గుడిని కూడా కూల్చేందుకు కుట్రలు జరుగుతున్నాయంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. కోనేరు కూల్చివేత, పవిత్ర వృక్షాల నరికివేత, మెట్ల మార్గం, ప్రాచీన శివాలయాల మూసివేతపై స్థానికులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అమావాస్య నాడు ఎలాంటి పనులు చేపట్టారని, అయితే గుప్త నిధుల కోసమే ఆలయ ధర్మకర్త ఇలా చేశాడని వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఇప్పుడు ఆ దారి మూసేసి ఒక ప్లాన్గా చేసినట్టు కొడుతుంది మాకు. ఎవరో చెప్పినట్టుగా ఇది ఎవరికి కింద ఉండదు, ఇది ఎవరికి కనబడదు అన్నట్టుగా ప్రతి ఒక్కరూ దీన్ని ప్లాన్ చేసినట్టుగా మాకు తెలుస్తుంది. డెవలప్మెంట్ గురించి అని చెప్పిర్రు, కానీ డెవలప్మెంట్ ఎంత మాత్రము కాదు. ఏమైనా దొరికినాయా అవి కూడా తెలియాలి మాకు కూడా.
ఈ గుడికి ఇంకో ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఒక సొరంగం ఉంటుంది ఈ గుండం నుంచి, అది గంగాపూర్ చెన్నకేశవ స్వామి దగ్గర నుంచి ఉంటుందని మా పూర్వీకులు ఎప్పటి నుంచో చెప్తున్నారు. ఈ గుడికి ఒక మెట్లదారి ఉంటుంది, పురాతన మెట్లదారి. ఆ కింద శివాలయాలు ఉంటాయి, కింద ఆ శివాలయాలు మూసేసిర్రు, ఈ మెట్లదారి మూసేసిర్రు. ఇప్పుడు గుండం ప్రక్షాళన జరిగింది. మేము గుడిని కూడా తీసేసి రాతి కట్టడం కడతాం అంటే గుడిని కూడా తీసేయడానికి ప్లాన్తో ఏదో దీని వెనకాల కుట్ర జరుగుతుంది. ఖచ్చితంగా దోషం శిక్షించాలి. హిందూ పుట్టుక పుట్టినాడు ఎవ్వరు కూడా అమావాస్య రోజు, అమావాస్య ముందు రోజు కానీ అమావాస్య తర్వాత రోజు కానీ శుక్రవారం అమావాస్య చూసుకొని ఎలాంటి కార్యక్రమాలు హిందూ అనేటోడు ఎవ్వరు కూడా చేయడు. ఇంకో విషయం మాకు వస్తున్న డౌట్ ఏంటంటే ఎవరికి సంబంధం లేకుండా ఎలాంటి సమాచారం లేకుండా గుప్త నిధుల కోసమే దొరికిరని కూడా మేము అనుకుంటున్నాం అందరం.
కోనేరు పూడ్చివేతపై భక్తులు ఆగ్రహంతో విరుచుకుపడటంతో దీనిని కొంతమేరకు పునరుద్ధరించారు. అయితే కోనేరును అమావాస్య నాడు కూల్చివేయడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గుప్త నిధుల కోసమే ఇలా చేశారంటూ భక్తులు, స్థానికులు ఆరోపిస్తున్నారు.
వివాదాస్పదంగా కూల్చివేతకు గురైనటువంటి రంగనాయక స్వామి కోనేరు వద్ద ప్రస్తుతం మనం ఉన్నాం. మరోవైపు ప్రధానంగా ఈ రంగనాయక స్వామి ఆలయానికి ఆనుకునే ఈ కోనేరు ఉంటుంది. ఈ కోనేరు కూల్చివేత ఒకటి అయితే ఇంకొక అంశం, ఆ పక్కనే ఉన్నటువంటి ఇంకొక చరిత్ర కలిగినటువంటి వృక్షాన్ని కూడా ఏదైతే తొలగించేటువంటి క్రమం అయితే జరిగింది. అది ప్రతి ఏటా శ్రావణ మాసంలో రంగనాయక స్వామి ఇక్కడ పెద్ద ఎత్తున బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆ నేపథ్యంలో వచ్చేటువంటి భక్తులు వారికి సంబంధించినటువంటి మొక్కులు ఆ చెట్టుకు కట్టి వెళ్తూ ఉంటారు. ఈ కోనేరు కూల్చివేత జరిగినటువంటి సందర్భం, సమయం అయితే చాలా చాలా అంటే చాలా అనుమానాలకు దావిస్తుంది. ముఖ్యంగా అమావాస్య రోజున ఈ కోనేరు కూల్చివేత జరగడం అనేది భక్తులు చాలా అనుమానాలు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. గుప్త నిధుల కోసమే ఈ తవ్వకాలు జరిపినట్టుగా కూడా చెప్తున్నటువంటి సందర్భం కనపడుతుంది. మెట్ల మార్గం ఏదైతే ఉందో గతంలో ఉన్నటువంటి ఆ మెట్ల మార్గాన్ని కూడా పూర్తిగా మూసివేసే మాదిరిగా అక్కడ ఉన్నటువంటి కొమ్మలు, బండరాలను కూడా అడ్డుగా వేసినటువంటి పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనపడుతుంది. అయితే ఈ మొత్తం వివరాన్ని చూస్తుంటే మాత్రం చాలా స్పష్టంగా ఉద్దేశపూర్వకంగానే ఈ కోనేరు పూడ్చివేత అనేది జరిగినట్టుగా చాలా స్పష్టంగా తెలుస్తుంది.
విషయం బయటకు పొక్కడంతో హిందూ సంఘాలు ఈ వ్యవహారంపై ఆందోళన బాటపట్టాయి. గుట్టపై జరుగుతున్న విషయాలపై విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నాయి. జడ్చర్ల టౌన్లో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి బంద్ పాటించారు. మరోవైపు పెద్దగుట్ట ఘటనపై రాజకీయ నేతలు కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. రంగనాయక స్వామివారి కోనేటి పూడ్చివేతపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు ఎంపీ డీకే అరుణ.
జడ్చర్ల సీఐ ఆదిరెడ్డి ఇతర ఉన్నతాధికారులకు ఆమె ఫోన్ చేసి ఈ వ్యవహారంపై ఆరా తీశారు. హిందువుల మనోభావాలు దెబ్బతీయాలని చూస్తే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. ఇక భక్తుల ఆరోపణలు ఆందోళనకు దారితీయడంతో బాదేపల్లి గుట్టను ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి సందర్శించారు. భక్తుల మనోభావాలకు భంగం కలిగిస్తే చూస్తూ ఊరుకోబోమని ఎమ్మెల్యే హెచ్చరించారు.
ఈరోజు మాట్లాడే వాళ్ళు ఎక్కడికి పోయినారు అని అడుగుతున్నాను. ఈ రవితేజ అనే ఆయన ఒక rowdy sheeter, attempt murder cases ఆయన పైన ఉన్నాయి. ఈరోజు నాకు తెలియంగానే ఒక్క నిమిషం ఆయన ఎవరు ఏ పార్టీ అని చూడకుండానే నేను కంప్లైంట్ ఇప్పించినాను. నాకు చిత్తశుద్ధి ఉంది, నేను ఒక హిందూని, మా గుళ్ళపైకి ఎవరు వచ్చినా కానీ నేను ఊరుకోను. నెల రోజుల నుంచి ఆయన తీస్తున్నాడు మట్టి. ఆ రోజు ఎక్కడ పోయినారు మీరు? అమావాస్య నాడు మట్టి ఎందుకు తీయాల్సి వచ్చింది? ఈ రోజు కూడా నేను ఆదేశాలు ఇస్తున్నాను. ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు, ఎండోమెంట్స్ వాళ్ళతో మాట్లాడినాను. ఖచ్చితంగా కొత్త కమిటీ దీనిపైన వేస్తాము.
కోనేరు కూల్చివేతపై ఆరోపణలు ఎదుర్కొంటున్న ధర్మకర్త రవితేజ గౌడ్ మాత్రం ఆలయ అభివృద్ధి పనుల్లో భాగంగానే ఈ కూల్చివేతలు జరిగాయంటున్నారు. ఆగమ శాస్త్రం ప్రకారమే కూల్చివేతలు, మూసివేతలు, అభివృద్ధి పనులు జరుగుతున్నాయని వివరణ ఇచ్చారు. సుమారు 5 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టాలని నిర్ణయించామన్నారు. కొంతమంది కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన ఆరోపించారు.
వాస్తు ప్రకారంగా గుండము ఈశాన్య మూలలు ఉండాలి. కానీ రంగనాయక స్వామి దేవాలయానికి ఆగ్నేయ మూలలు ఉంది. ఆగ్నేయంలో మంట ఉండాలి, అగ్ని ఉండాలి. కానీ ఇక్కడ నీళ్లు ఉన్నాయి, వాయువులో మెట్లు ఉన్నాయి, వాయువులో గుంత ఉంది, ఆగ్నేయంలో గుంత ఉంది. కాబట్టి టెంపుల్ డెవలపింగ్కి ఇబ్బందికరంగా ఉందని మన ఆగమన శాస్త్రవేత్తలు, దేవాదాయ శాఖకు సంబంధించిన వాళ్ళందరూ చెప్పింది. కాబట్టి అది మూయాలి, ఇక్కడ ఇది మూస్తే టెంపుల్ డెవలపింగ్ అవుతుందన్న ఆలోచనతోని.
ఇక కోనేరులో గుప్త నిధుల తవ్వకాల ప్రచారంపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కోనేరు పూడ్చివేతకు సంబంధించి ఆలయ ధర్మకర్త రవితేజ గౌడ్ని విచారించామని జడ్చర్ల సీఐ వెల్లడించారు. గుట్టపై పోలీస్ శాఖకు సంబంధించిన సీసీ కెమెరాలు ఉన్నాయని వాటిని పరిశీలిస్తామన్నారు ఇన్స్పెక్టర్. దర్యాప్తు ఆధారంగా చర్యలు ఉంటాయన్నారు.
ఎవరైతే దానికి బాధ్యులుగా రవితేజ గౌడ్ అనేది ఉన్నారో ఆయన ఇమీడియట్లీ ఆయన్ని పిలిపించి పోలీస్ స్టేషన్లో ఆయన వార్న్ చేయడం జరిగింది. ఇమీడియట్లీ అతను వెళ్ళి అదే రోజు ఈవినింగే దాన్ని సగం వరకు ఆ పూడికను తీయడం జరిగింది. దాంట్లో భాగంగా ఆయన కోనేరును పూడ్చడం కానీ ఆ గుండం వల్ల ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి అనే దాని మీద లోకల్ పర్సన్ తోటి మేము పిటిషన్ తీసుకొని దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటానికి ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఇన్వెస్టిగేషన్లో డిసైడ్ చేసి మా యొక్క సీసీ ఫుటేజ్లు కూడా దానిపైన సీసీ కెమెరాలు ఉన్నాయి, దాన్ని కూడా వెరిఫై చేసి ఆయన దాంట్లో ఏ విధంగా తీసాడు, ఏమన్నా చేశాడా, గుప్త నిధుల కోసమే చేశాడా లేకపోతే అతను చెప్పే వర్షంలో దాన్ని మేము వెరిఫై చేస్తూ ఉన్నాం. ఆ ఇన్వెస్టిగేషన్లో ఏది ఫైనల్ చేస్తే దాని ప్రకారం ఆయన్ని పోలీస్ కస్టడీ తీసుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది.
భక్తుల మనోభావాలతో పెనవేసుకున్న కోనేరు మండపాన్ని వివాదాస్పద రీతిలో తొలగించడంపై దుమారం రేగుతోంది. ఇంతకీ అమావాస్య నాడే ఈ పనులు ఎందుకు చేపట్టారు? కోనేటి నుంచి గుప్త నిధులను కొల్లగొట్టారా? ఈ కోనేటి రహస్యంలో అసలు నిజాలు బయటకు రావాలని జడ్చర్ల వాసులు డిమాండ్ చేస్తున్నారు. ఈ సంఘటనకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
అమావాస్య నాడు జరిగిన అభివృద్ధి పనుల అంతర్యమేంటో తెలపాలని భక్తులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. శతాబ్దాల చరిత్ర కలిగిన స్వామివారి కోనేరు ఎందుకు కూల్చివేశారో వెల్లడించాలని చెప్తా ఉన్నారు. బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతా ఉన్నారు. కెమెరామెన్ అంజితో శివకుమార్, TV9, Mahabubnagar జిల్లా నుంచి.